నియోజకవర్గం ఆలూరు టీడీపీలో భగ్గుమన్న వర్గ విభేదాలు వీరభద్ర కు వ్యతిరేకంగా నిరసనలు మిన్నంటాయి ఆలూరు నియోజకవర్గం వీరభద్ర గౌడ్ మాకొద్దు అంటూ టిడిపి ఆలూరు సర్పంచ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీని నిర్వహించి ధర్నా చేపట్టిన టీడీపీ నాయకులు టిడిపి ఇన్ఛార్జి దళితులను అవమాన పరుస్తూ కుల వివక్ష చూపుతున్న టీడీపీ ఇన్ఛార్జిగా వీరభద్ర గౌడ్ ను తొలగించాలని డిమాండ్ పార్టీ కోసం పనిచేసిన టీడీపీ కార్యకర్తలను గుర్తించని ఈ ఇన్చార్జి వీరభద్ర గౌడ్ మాకొద్దు Hãy subscribe đâu kênh Ghiền Mì ở trong không bỏ lỡ những đâu đó dẫn bà

పోయిన ప్రభుత్వంలో అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము అది ప్రతిపక్షము మరి ఇది మా తెలుగుదేశం పార్టీ నుండే మేము గెలిచినాము తెలుగుదేశం పార్టీ వచ్చినా కానీ మాకు ఎలాంటి విలువ లేదు గ్రామ సర్పంచ్గా గ్రామ సభలో జరిగినటువంటి తీర్మానాలకు కూడా ఎటువంటి విలువ లేకోకుండా మాట్లాడుకోకుండా ఇంకొకరికి ఇచ్చే హక్కు ఎవరు మా సైన్ లేకోకుండా ఈ ఊర్లో జరగాల్సిన ఒక్క పని కూడా జరగకూడదు అటువంటిది మా సైన్ లేకోకుండా మా తీర్మానం లేకుండా మా దగ్గరికే రాకోకుండా తీర్మానం జరిగిపోతున్నాయి ఈ గ్రామ సర్పంచ్కి చాలా అవమానాలు జరుగుతున్నాయని చెప్పి మేము ఈరోజు ర్యాలీ చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక లెటర్ ఆయనకు సమర్పించి అంబేద్కర్ గారికి కూడా సమర్పించాం రాజ్యాంగంలో రాసిన విధంగా ఏది జరగటం లేదు వైఎస్ఆర్సీపీ సిపి ప్రభుత్వంలో సర్పంచ్కి విలువ లేదని చెప్పినారు ఈ ప్రభుత్వంలో కూడా విలువ లేకోకుండా చేస్తున్నారు అని చెప్పి మా విన్నపం దయచేసి ఈ తాలూకా ఇన్ఛార్జ్ గారు దయచేసి మాకు వద్దు అని వద్దు అని చెప్తున్నాము మీరు ఫోన్ ఎత్తుకుంటే ఓట్లు వచ్చిండేవి కాదు ఈరోజు ఎస్సీలకి ఎస్టీ ఆపోజిట్ పెట్టి ఇప్పుడే సమాచారం మా నాన్నని ఎవరో కొట్టకు అయ్యా మేము రాజకీయాల్లోకి వచ్చిన ప్రజాసేవ చేసేదానికయ్యా మేము నిన్నే అడ్డుకునేదానికి రాలేదయ్యా మా హక్కులు మేము కాపాడుకునేదానికి వచ్చినామయ్యా నేను ఈరోజు ఒక గ్రామస్తుడిగా ఆలూరు సర్పంచ్ తమ్ము ఆలూరు సర్పంచ్ అరుణాదేవుడి తమ్ముడుగా తాలూకా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి ఆలూరు తాలూకా గ్రామ పంచాయతీలోనే దళితులకి ఇంత అవమానం జరుగుతుంటే నూట నలభై నాలుగు పల్లెల్లో అగ్రకాలలో ఎక్కువగా ఉన్నటువంటి పల్లెల్లో దళితులకి ఇంకా ఏ మాత్రం న్యాయం జరుగుతూ ఉందో మీరే ఆలోచించండినయ్యా మా వాళ్ళ మీద తిరగబడ్డ దళితులారా మీరు ఆలోచించండి అయ్యా ఈరోజు ఉన్నత ఉన్నత శిఖరాలు అవరోధించినా కూడా మేము ముఖ్యం ముఖ్యమనేసి మెడికల్ క్యాంపులు పెట్టినా బ్లడ్ క్యాంపులు పెట్టినా హార్ట్ క్యాంపులు పెట్టినా కంటి చూపులు పెట్టినా ప్రజాసేవ కోసమే చేశాం తప్ప సొంత ప్రతిఫలం ఆలోచించలేదయ్యా ఈనాడు కూడా ఆలోచించలేదు అయ్యా మీరు ఏది ఆలోచించి మీరు గౌడికి సపోర్ట్ చేస్తున్నారో సంతోషము మీ గౌడ్ని మీ ఇంటి దగ్గర మీ గుండెల్లో పెట్టుకోండి మాకు కడుపు కలిగింది మాకు ఆకలిసిందయ్యా మేము చెప్పుకుంటున్నాము ఈరోజు మమ్మల్ని కాలువు పిలిస్తే పిలుస్తాం గౌడికి మీరు సర్పంచ్ ఆలూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ వాళ్ళు ఆలూరు గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి కార్మికులు ఎప్పుడు గుర్తొస్తారంటే అంటే గౌడ వస్తాడంటే మళ్ళీ సమయం ఫోన్ చేసి కసువు నూకండప్ప అంటే అప్పుడు గ్రామ పంచాయతీ గుర్తొస్తుంది బ్లీచింగ్ పౌడర్ వేయండి అప్ప అంటే అప్పుడు గ్రామ పంచాయతీ వస్తుంది